ఉన్నది పోన్రి.
ఏ మన తెలుగు సినిమాలు తీసేటి డైరెక్టర్లు తోపులకే తోపులు. దొంగతనం సీన్లను చిత్ర విచిత్రంగా చూపెడతారు. ఎరకలేనోళ్లకు ఎరక చెప్పేటట్టు దొంగతనాలు ఎట్లెట్ల చేయాలి, దొరకకుండా ఎట్లెట్ల తప్పించుకోవాలని దొంగోళ్లకు కొత్త ట్రిక్కులు చూపెడతారు. అట్లనే ఎట్లా పట్టుకోవాలనో, ఎట్లయితే దొంగలు పట్టుబడతారో అది కూడా సినిమా ఆఖరికి క్లైమాక్స్ లో చూపెడతారు. అట్లా ఏ సినిమాలో చూసిర్రో ఏమో గాని గిడ పోలీసోళ్ళు ఎట్టకేలకు దొంగల్ని పట్టుకుర్రు చూడుర్రి. డీసీఎం బండి కొబ్బరి బోండాలు లోడేసుకొని పోతుంటే డీసీఎం అను షెడ్డట్టుంది కదా, ఎటు కాకుండా నడుమిట్లా ఆపిర్రు. ఎంత దూరం పోవాలో ఏమో పాపం. మరి అండ్లున్న కాయలు ఎల్లనన్నా ఎక్కిచ్చేతందుకు చూస్తుర్రా ఏంది అని అనుకుంటుర్రు కదా, కానీ కాదు. అసలు ముచ్చట చెప్తే మోకాలు నల్లగైతాయి. కొబ్బరి బోండాల లోడని పేరు చెప్పుకొని ఎర్రచందనం మొద్దులేసుకుపోతుర్రు. ఏం తక్కువ యాభై లక్షల కంటే మీదనే ఇల్వకల్ల ఎర్రచందనం మొద్దుల్ని కొబ్బరి బోండాల కింద కమాయించి పెట్టిర్రు. ఏలూరుకెంచి నాగ్పూర్ కు ఏసుకుపోతుంటే హైదరాబాద్ పట్టణంలో ఉన్న మేడ్చల్ పోలీసోళ్ళు పట్టుకుర్రు. రోడ్డు మీదంగా ఆగం ఆగంగా ఉరుకుతుంటే చూసి అనుమానం వచ్చి అడ్డం తిరిగి ఆపితే అసలు ముచ్చట బయటపడ్డది. అట్లా ముగ్గురు దాకా పట్టుకొని ఆడాఫీసర్లకు అప్పచెప్పిర్రు. అయితే దొరికినోళ్ళంతా ఉత్తరప్రదేశ్ వాళ్ళేనట. డీసీఎం కూడా అక్కడదే అంటుర్రు పోలీసోళ్ళు. ఆగ చూడుర్రి ఎర్రచందనం మొద్దులు పేరుకు తగ్గట్టే ఎట్లా ఎర్రగా మెరిసిపోతున్నాయో. ఆగ చూసిర్రా పట్టుకున్న మొద్దుల్ని లైన్ ఎంబడి ఎట్లా వేసిర్రో. ఇక దీని మీద కేసు రాసుకున్న అడవి అధికారులు ఏడు నుంచి పట్టుకొస్తుర్రు, ఏడికి పట్టుకుపోతుర్రు, ఎన్నాళ్ళ సంది గీ దొంగ దందా నడిపిస్తుర్రు అనేటి వాటి మీద విచారణ చేస్తుర్రట. ఇంతకు ముందోసారి ఆయిల్ ట్యాంకర్లలో వేసుకుపోతుంటే పట్టుకున్నారు. ఇప్పుడు కొబ్బరి బొండాల లోడ్ల అడుగునేసుకొని పోతుంటే పట్టుకుర్రు పోలీసోళ్ళు. తీరు తీరు ఉపాయాలు చేసినా ఎట్లా పసిగడుతుర్రో ఎట్లా పట్టుకుంటుర్రో అర్థం కాకునాలే కావచ్చు. దొంగని చేతికి తాళాలు ఇచ్చినట్టు ఎర్రచందనాన్ని ఎత్తుకపోయేటి ఉపాయం చేస్తుర్రు. ఎవ్వలేమనుకుంటే రేపు రేపు అంబులెన్స్ ని కూడా గుత్తపడతారు కావచ్చు. చెక్ పోస్ట్ల కాడ ఆపరు, పోలీసులే ట్రాఫిక్ క్లియర్ చేస్తారు అని. ఆయన ఉత్త కూలోళ్ళని పట్టుకొని లోపలేస్తే ఏమొస్తది సార్లు? అసలు దొంగలు పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళను బజార్ల గుంజుర్రి మొదలు. హా.